హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చరణ్స్ కిచెన్ వీడియోలో చికెన్ను కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది నా స్టైల్లో అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి, అంత ఈజీగా అయిపోతుంది. ముందుగా అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగిన చికెన్ పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టి 4-5 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పోసాను. ఆయిల్ కొంచెం బాగా వేటెక్కిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా చికెను, అదైతే ఆయిల్ వేసుకోవాలా. ఇలా వేసుకొని ఈ చికెన్ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్కి పట్టేలాగా గెరితో ఇలా కలుపుకోవాలా. ఇలా అయితే చికెను 2-3 నిమిషాల పాటు అయినా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ గెరితో కలుపుకుంటూ గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై అయ్యింది. 2-3 నిమిషాల పాటుకైతే ఫ్రై చేసుకున్నాను నేను. ఈ చికెను ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు అదే బాండిట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మసాలా దినుసులు అన్నీ కూడా వేసానండి. ఈ మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఈ దోరగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు అల్లం పేస్టు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఈ అల్లం పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్లు వేసాము కదా, పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, కారం వచ్చి 2 టేబుల్ స్పూన్లు, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తగినంత వేసుకొని ఇది అంతా కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కారం అన్నీ వేసిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాలు మీడియం సైజు 3 టమాటాలు మిక్సీకి వేసుకున్నాను మెత్తగా. ఈ టమాటా కూడా ఎత్తి ఇందులో పోసుకొని ఈ ఆయిల్ బాగా పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా కూడా ఇద్దండి, ఆయిల్ అయితే పైకి కూడా తేలింది. ఆల్మోస్ట్ నాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ ముక్కలు కూడా ఎత్తి ఇందులో పోసుకొని బాగా ఈ మసాలాకు పట్టేలాగా గెరితో ఇలా కలుపుకుంటూ ఉండాలా. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. 2-3 నిమిషాల పాటు అయినా ఇలా గెరితో మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలా. ఇలా ఉడికిన తర్వాత 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. తర్వాత వాటర్ ఒక గ్లాస్ నిండా పోసి బాగా ఉడికించుకోవాలా. ఎందుకంటే చికెన్ అనేది బాగా మసాలా అంతా కూడా చికెన్కి బాగా పడుతుంది, చికెన్ అనేది బాగా కూడా ఉడుకుతుంది. మూత పెట్టుకొని ఇప్పుడు ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఉడికించుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి గెరిటతో, అడుగంటిపోతుంది. ఆల్మోస్ట్ ఉడికిపో వచ్చేసింది నాకు, ఇంకో 2 నిమిషాలకి ఉడికిపోతుంది. వాటర్ అన్నీ కూడా ఇంకిపోయేదాకా ఉంచుకున్నాం. ఇలా అయితే ఇద్దండి, వాటర్ కూడా బాగా ఇంకిపోయాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న చికెన్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ చికెను, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్లోకి ఈ రసం అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. వేడివేడిగా రసము చికెన్తో తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.